ఆషాఢమాసం వచ్చిందంటే చాలు మగువులంతా గోరింటాకు పెట్టుకుని కళకళ్లాడిపోతూ కనిపిస్తారు. పచ్చని ఆకులు నూరి చేతులకు పాదాలకు పెట్టుకుంటే ఎర్రగా పండి అందానికే అందమిస్తుంది ఆ గోరింట. ఇందులో మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు అని సరదాగా పాట రూపంలో ఆట పట్టిస్తూ ఉంటారు కొందరు పెద్దవారు పెళ్లి కాని అమ్మాయిలను. ఇంతటి విశేషమైన ఈ గోరింట మొక్క ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుంటే మాత్రం ఎంతో ఆశ్చర్యం కలక్క మానదు. గౌరీదేవి తన చిన్నతనంలో తన స్నేహితులతో కలిసి వనంలో ఆడుకునే సందర్భంలో రజస్వల అయిపోతుంది. ఆ సమయంలో నేలపై పడిన ఆ రక్తపు చుక్క నేలను తాకిన వెంటనే అది ఓ మొక్కగా ఆవిర్భవిస్తుంది. ఇది చూసిన గౌరీదేవి స్నేహితులు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెబుతారు. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూసేందుకు వస్తాడు. ఆ మొక్క క్రమంగా పెద్దదవుతూ ఉంటుంది. అప్పుడు ఆ మొక్క పర్వతరాజుతో ఇలా వాపోతుంది, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను కదా, నా వల్ల ఈ లోకానికి ఏం ఉపయోగం అని. అదే సమయంలో ఆ గౌరీదేవి ఆ చెట్టు ఆకులు కోస్తుంది. ఆమె వేళ్లు దాంతో ఎర్రగా కందిపోతాయి. అయ్యో, నా బిడ్డ చేయి కందిపోయిందే అని ఆ పర్వతరాజు బాధపడతాడు. అందుకు ఆ గౌరీదేవి తనకు ఏ విధమైన నొప్పి కలగలేదని, పైగా చాలా అందంగా కనిపిస్తోందని చెబుతుందట. అది విన్న పర్వతరాజు ఇకపై ఈ గౌరీ ఇంటి ఆకు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని, గౌరీదేవి రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుందని, అతి ఉష్ణాన్ని తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని, స్త్రీల చేతులకు కాళ్లకు పాదాలకు అందాన్నిచ్చే మంగళకరమైన ద్రవ్యంగా ఖ్యాతి వహిస్తుందని ఆ గౌరీ ఇంటి ఆకుకు వరమిస్తాడట. మరి ఆ సమయంలో కుంకుమ ద్రవ్యం కూడా గౌరీదేవితో ఇలా అడుగుతుందట, ఈ గౌరీ ఇంటి ఆకును స్త్రీలు నుదుటిన కూడా ఈ ఆకులు నూరి బొట్టుగా పెట్టుకుంటే మరి నాకు అంటే కుంకుమకు ప్రాధాన్యం తగ్గిపోతుంది కదా అని ఆందోళన చెందుతుందట. అందుకు గౌరీదేవి కుంకుమకు అభయం ఇస్తుందట. ఈ గౌరీ ఇంటి ఆకును నుదుటిన పెట్టుకుంటే అది పండదు అని అభయమిస్తుందట కుంకుమ ద్రవ్యానికి. ఇందుకు నిదర్శనంగా ఎవరైనా నుదుటిన గోరింట పెట్టుకున్నా అది పండదు. ఇది రుజువు కూడా చేయబడింది.
అలా గౌరీదేవి ఇంట్లో పుట్టింది కాబట్టి గౌరీ ఇంటి ఆకు అని ఆ చెట్టుకు పేరు. కాలక్రమేణా వ్యవహారికంగా అదే గోరింటాకుగా మారిపోయింది. ఇక ఆషాఢంలో ఈ గోరింటాకు పెట్టుకోవడంలో ఉన్న శాస్త్రీయతను పరిశీలించినట్లయితే ఆధ్యాత్మిక ఆరోగ్య కారణాలు కూడా ఉన్నాయి. గోరింటాకు మొక్క సంవత్సరానికి ఒకసారి ఆషాఢమాసంలో పుట్టింటికి అంటే గౌరీదేవి ఇంటికి వచ్చి వెళుతుందట. అయితే తాను అక్కడున్నప్పుడు కూడా భూలోకంలో తనను మర్చిపోకుండా ఉండాలని వరం కోరుకుందట. అలా గౌరీదేవి గోరింటాకుకు ఇచ్చిన వరం వల్ల ప్రతి ఏటా ఆషాఢమాసంలో కన్నెపిల్లలు, మహిళలు అందరూ గోరింటాకును ఇష్టంగా పెట్టుకుంటారు. ఇక ఆరోగ్యానికి ఈ గోరింట ఎంతో శ్రేష్టమైంది. సాధారణంగా ఆషాఢమంటే వర్షాకాలం. ఈ సమయంలో సూక్ష్మక్రిములు పెరిగి అంటువ్యాధులు ఎక్కువగా వ్యాపించే సమయం. గోరింటాకు పెట్టుకుంటే అందులో ఉన్న ఔషధ గుణాల వల్ల ఋతువుల ప్రకారం సంక్రమించే వ్యాధులు రాకుండా సంరక్షణనివ్వడం గోరింటలోని ప్రత్యేకత. ఇవి ఆషాఢంలో గోరింట పెట్టుకోవడంలో ఉన్న ఆధ్యాత్మిక ఆరోగ్య ఆంతర్యాలు. మరో ఆసక్తి గొలిపే విశిష్ట కథనంతో మళ్ళీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో.